హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ good morning. Welcome to Sailajasri vlogs. ఇంకా ఈ వీడియో వచ్చేసి అయితే ఇది కూడా బాలు వాళ్ళ ఇంటి గృహప్రవేశం వీడియోని. ఇంకా ఆ రోజు అయితే గణపతి హోమం అవన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ వడిబియ్యం బోనాలు అయితే ఉన్నాయి కదా, ఇంకా బియ్యం అయితే పోస్తున్నాం అనమాట. వడిబియ్యం అక్కడ కాళ్ళు మొక్కుతున్న అతను బాలు వాళ్ళ అన్నయ్య వదిన, అంటే మేము కూడా అన్న వదినలమే, కానీ కాకపోతే తనేమో బాలు వాళ్ళ నాన్న సైడ్ నుంచి, మేమేమో అమ్మ సైడ్ నుంచి. నాన్న సైడ్ వాళ్ళు ముఖ్యం అనమాట అట్లా పెట్టడానికి. ఇంకా అట్లా అందరం అయితే వడిబియ్యం పోసేస్తున్నాం. వడిబియ్యం తర్వాత అయితే ఇంకా బోనాల వీడియో కూడా కొంచెం కొంచెం అయితే తీసినాను. ఇంకా వడిబియ్యం ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అయితే ఇంకా అందరం గిఫ్ట్లు అయితే ఇచ్చేస్తున్నాం. ఇంకా అప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా చాలామంది అయితే ఇచ్చి వెళ్ళిరు. ఇంకా తర్వాత మా ఫ్యామిలీ అయితే ఇస్తున్నాం. మేము, మా మరిది వాళ్ళు, మా అత్తమ్మ, మా మామయ్య, మేమందరం కలిపి. అందులో మా బనిగాడు అయితే గయ్యబ్ అయిపోయిండు ఫంక్షన్లో. వాడిది ఫుల్ ఆటని ఆట. పిల్లలు ఉండరు కదా, మా సన్నిని కూడా గుంజుకొచ్చిన. ఇంకా అన్ని హోమము వ్రతము అవన్నీ అయినాయి కదా, ఫ్యాన్ లేక మా మొహాలల్లో అయితే ఫుల్ చెమటలా అసలు నిలబడలేకపోయినాం. పాపం మేమే అప్పుడు పోయి కొంచెం బయటికి లోపలికి తిరుగుతున్న మేమే ఎంత ఇబ్బంది పడితే బాలు మల్లేష్ అయితే ఇంకెంత ఇబ్బంది పడ్డారో. పూజ చేస్తుంటే ఏమనిపించదులే, కానీ కూర్చోవాలి కదా, ఇంకా తప్పదు.
ఇదండి. ఇంకా ఈ తర్వాత అయితే దీని తర్వాత అయితే ఇంకా బోనాలు అయితే స్టార్ట్ అయినాయి. బోనాలు కూడా చాలా బాగా చేసారు. ఇంకా బోనాలు తీసుకొని అయితే ఇక అమ్మవారి గుడికి అయితే వచ్చేసినాం. గుడి అయితే ఇక్కడ బంగారు మైసమ్మ గుడి చాలా ప్రశాంతంగా బాగుంటుంది. చెట్లు మంచిగా ఉంటాయి ఇక్కడ వీళ్ళ జగద్గిరిగుట్టలో అయితే అమ్మవారి గుడి దగ్గర. ఇంకా బోనాలతో పాటు ఇంకా ఈ ఆటపిల్లల్ని అయితే తీసుకొని వస్తారు కదా. వెనకాల యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అయితే అందరూ ఫోన్లు పట్టుకొని ఒక్కొక్కరు ఒక్కొక్క వీడియో తీసుకుంటూ ఉన్నారు. బాలమణి వాళ్ళ ఇంటి దగ్గర అయితే తెలుసు కదా ఎంతమంది యూట్యూబ్ ఛానల్ చేసే వాళ్ళు ఉన్నారు, అందులో నేను కూడా ఒకదాన్ని. ఇంకా బోనాలు అయితే ఇంకా దించేసిరు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి అయితే ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చూడండి ఆటలు పాటలు, ఇక ఫుల్ తాగడం, ఎంజాయ్ చేయడం. ఇక ఫంక్షన్ అన్న తర్వాత ఇంకా ఇవైతే మామూలునే కదా, ఇక లేడీస్ని అయితే తీయలేదు. ఇదన్నమాట మొత్తానికైతే బాలు వాళ్ళు మల్లేష్ వాళ్ళ గృహప్రవేశంలో అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం. ఇదండి ఇంకా మన వీడియో. ఇక పెంట్ హౌస్ పైన అయితే ఇంకా అందరం కలిసి ఫుల్ డ్యాన్స్లు అయితే చేసినాం బాక్సులు పెట్టుకొని. ఓకే మరి నచ్చితే అయితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే మరి bye.
DJ Naveen from Perki. DJ Naveen from Perki.